అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన ఓటమి దాదాపుగా యాభై రోజులు దాటింది. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చారు. బయటకు వచ్చి రకరకాల మీడియా సమావేశాలు కానీ, జనంలోకి వెళ్ళడానికి కానీ, ఢిల్లీలో ధర్నా లాంటివి రకరకాల కార్యక్రమాలకు పిలుపునిస్తున్నారు. అలాగే పార్టీ తరపున పోటీ చేసిన కొంతమంది ముఖ్య నాయకులు మీడియా ముందుకు వస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉంటున్నారు. పార్టీ పరంగా యాక్టివ్గానే ఉంటున్నారు. ప్రభుత్వానికి కూడా కౌంటర్లు ఇస్తున్నారు. ప్రభుత్వం లోపాలను కూడా ఎత్తి చూపుతున్నారు. అంటే పార్టీ ఉన్నత స్థాయిలో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అయితే గతంలో చక్రం తిప్పిన కొంతమంది నాయకులు ఇప్పుడు లేరులే. సజ్జల గారు కాస్త సైలెంట్. గతంలో అన్నిటికీ సజ్జల గారు వచ్చేవాళ్ళు, ఇప్పుడు అన్నిటికీ సజ్జల గారు రావట్లేదు. గతంలో విజయసాయిరెడ్డి గారు కొంచెం చెత్త ట్వీట్లు చేసేవాళ్ళు, ఇప్పుడు పాపం ఆయన ఒక పర్సనల్ ఇష్యూతో ఇబ్బంది పడుతున్నారు. అంటే గతంలో చక్రం తిప్పిన వాళ్ళని పక్కన పెడితే కొంతమంది ఇప్పుడు యాక్టివ్గానే ఉంటున్నారు. ఇప్పుడు వైసీపీకి వచ్చిన సమస్య అంతా గ్రౌండ్ లెవెల్, క్షేత్రస్థాయిలోనే పార్టీ నిర్మాణం, పార్టీ కుప్పకూలింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతంగా అభిమానించే అభిమానులు ఉన్నారు, కుర్రాళ్ళు ఉన్నారు. సోషల్ మీడియాలో పనిచేయడానికి, కసిగా పనిచేయడానికి టీం అంతా కూడా బాగానే ఉన్నారు. ఎటొచ్చి పార్టీకి లేనిది క్షేత్రస్థాయి బలం బలగం. అంటే నియోజకవర్గ స్థాయిలో నాయకత్వం, బూత్ లెవెల్లో నాయకత్వం, బూత్ లెవెల్లో గ్రామ స్థాయి, మండల స్థాయిలో నాయకత్వం కుప్పకూలింది. ఆ కుప్పకూలిన నాయకత్వాన్ని నిలబెట్టడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేది క్లారిటీ లేదు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఆ నాయకత్వం కుప్పకూలలేదు, ఇంటికి పరిమితమయ్యారు. కేవలం నిరాశలోనో భయంలోనో ఇబ్బందుల్లోనో ఉండి ఇంటికి పరిమితమయ్యారు. ఎందుకంటే టీడీపీకి కార్యకర్తలే ప్రధాన బలం. గత నలభై సంవత్సరాలు నలభై మూడు సంవత్సరాల నుంచి టీడీపీ కార్యకర్తల పార్టీగానే నడుస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు ఆ విధంగా రాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే ఒక ఎమోషన్స్, సెంటిమెంట్స్ నుంచి ఆవిర్భవించింది. పక్క పార్టీ నుంచి కార్యకర్తలను అద్దెకు తెచ్చుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలు చాలా వరకు. సో వైసీపీ పునాదులన్నీ కూడా వేరే పార్టీతో నిండి ఉన్నాయి, ప్లస్ సింపతి, సెంటిమెంట్, ఎమోషన్స్తో నిండి ఉన్నాయి. సో ఈ కార్యకర్తలు గ్రామ స్థాయిలో బూత్ లెవెల్, అంటే సోషల్ మీడియా కార్యకర్తల గురించి నేను మాట్లాడట్లా, గ్రౌండ్ లెవెల్ బూత్ లెవెల్లో కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళు యాక్టివ్ అవ్వాలి అంటే నియోజకవర్గ స్థాయి నాయకత్వం యాక్టివ్ అవ్వాలి. ఆ పరిస్థితి ఇప్పుడు వైసీపీలో కనిపించలేదు కనిపించడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నియోజకవర్గాలకు పైగా ఈ సమస్య ఉంది. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత దాదాపుగా తొంభై నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఇప్పుడు వరకు పార్టీ పెద్దలతో టచ్లోకి కూడా వెళ్ళాల. వాళ్ళు పార్టీలో ఉంటారో మారిపోతారా అనేది కూడా క్లారిటీ లేదు.
మొన్న అనుకుంటా కిలారు వెంకట రోశయ్య గారు పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. అంత ముందు రోజు మద్దాల గిరి గారు, అంత ముందు రోజు ఇంకొంతమంది నాయకులు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన వాళ్ళు కొంతమంది, పోటీ చేయకుండా సైలెంట్గా ఉన్న వాళ్ళు కొంతమంది, one by one one by one బయటకు వచ్చేస్తున్నారు పార్టీ నుంచి. పార్టీలో ఉన్నా లేకపోయినా ఓవరాల్గా ఒక లెక్క ఏంటంటే, ఆ పార్టీ పెద్దల దగ్గర కూడా ఉన్న లెక్క ఏంటంటే తొంభై నియోజకవర్గాల్లో నాయకత్వ సమస్య ఉంది. తొంభై నియోజకవర్గాల్లో నాయకులు యాక్టివ్గా లేరు. గడిచిన యాభై రోజుల నుంచి కూడా అస్సలు పార్టీ యాక్టివిటీస్లో లేరు, సోషల్ మీడియాలో లేరు, ప్రజలకు కార్యకర్తలు కూడా కూడా అందుబాటులో ఉండడం లేదు అనేది పార్టీ పెద్దల దగ్గర చాలా స్పష్టమైన రిపోర్ట్ ఉంది. సో అందుకే ఆల్టర్నేటివ్ లీడర్షిప్ కోసం చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి ఇప్పుడు అర్జెంటుగా కావాల్సింది కొత్త నాయకత్వం. ఇప్పుడు ఉన్న నాయకత్వంలో చాలామంది మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది. మళ్ళీ వాళ్ళకి అవే నియోజకవర్గాలు ఇచ్చి గెలిపించుదామంటే కుదరదు, కష్టం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వ్యతిరేకత తెచ్చుకున్నారు, ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు. అటువంటి వాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వరుసగా నాలుగు సార్లు గెలిచారు, ఈసారి చాలా దారుణంగా ఓడిపోయారు, ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అలా పార్టీలో చక్రం తిప్పి రాష్ట్ర స్థాయిలో ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని, ఇప్పుడు గన్నవరం ఉంది, వల్లభనేని వంశీ గారు పోటీ చేసి ఓడిపోయారు. నెక్స్ట్ ఎవరు పోటీ చేస్తారు? వంశీ గారికి ఇంట్రెస్ట్ లేదు, వంశీ గారు పోటీ చేసినా కష్టమే, ఎవరు పోటీ చేస్తారు? ఇటువంటి నియోజకవర్గాలు తొంభై ఉన్నాయి. ఒక ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు పార్టీ యాక్టివ్గా లేదు, ఓ నాలుగు చోట్ల మాత్రం ఇన్ఛార్జీలో మాజీలో ఏదో పనిచేస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో మూడు ముగ్గురు మాత్రమే కీలకంగా పనిచేస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఒక ఆరు నియోజకవర్గాల్లో బాగా సమస్య ఉంది, నాయకత్వ సమస్య ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో నాయకులు ఎక్కడ ఎక్కడున్నారో కూడా తెలియదు, చాలామంది అసలు అడ్రస్ కూడా లేరు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు పార్టీ పెద్దలకు అందుబాటులో ఉండట్లేదు, కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లేదు, పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయట్లేదు. మొన్న ఢిల్లీ కూడా చాలామంది వెళ్ళలేదు. సో అది వైసీపీని కలవరపెడుతుంది. అంటే వీళ్ళు అసలు పార్టీలో ఉంటారా ఉండరా? ఒకవేళ వీళ్ళు పార్టీలో ఉండను అని చెప్పేస్తే మేము ఆల్టర్నేటివ్ చూసుకుంటాం కదా. ఆల్టర్నేటివ్ లీడర్షిప్ తయారు చేయడం పెద్ద కష్టమేమీ కాదు, ఉంటారు ఖచ్చితంగా. అనుకూలం ప్రభుత్వానికి అనుకూలం ఎలా ఉందో, అనుకూల వర్గాలు ఎలా ఉన్నాయో ప్రభుత్వానికి వ్యతిరేక వర్గాలు అంతే బలంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ నుంచి నాయకుడిని తయారు చేసుకొని తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఒక కీలకంగా మార్పు చేయొచ్చు, అవకాశం ఉంది. సో ఆ అవకాశాన్ని వీళ్ళు వాడుకొని కొత్త నాయకత్వాన్ని రూపొందించాలంటే సీట్ ఖాళీగా ఉండాలి, నియోజకవర్గం ఖాళీగా ఉండాలి. అలా ఖాళీ ఉండాలి అంటే ఈ తొంభై నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలు తప్పుకోవాలి, లేదా పార్టీ తప్పించాలి. వీళ్ళు ఎలాగ పనిచేయట్లేదు కాబట్టి, ఎలాగ యాక్టివ్గా ఉండట్లేదు కాబట్టి మేబీ పార్టీ కూడా చర్యలు తీసుకున్నా తీసుకుంటుందేమో. ఆ తర్వాతే కొత్త నాయకత్వం గురించి ఆలోచిస్తారనమాట. Thank you.